సమాజ శ్రేయస్సు కోసం విజ్ఞానం వైపు అడుగులు వేసే మహనీయులను ఆదర్శంగా తీసుకుని యువత శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించాలి అని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో నేషనల్ సైన్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ప్రసన్నశ్రీ, రిజిస్ట్రార్ ఆచార్య G Sudhakar, Kostandhra range D I G M R Ravikiran, C S I R I I C T Hyderabad chief scientist doctor Chandrasekharam, Malabaka principal doctor P Vijaya Nirmala, dean faculty of sciences Acharya Y శ్రీనివాసరావులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి నన్నయ్య విగ్రహానికి, సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నేషనల్ సైన్స్ డేను ప్రారంభించారు. ప్రసన్నశ్రీ మాట్లాడుతూ, వికసిత్ భారత్ కోసం సైన్స్ అండ్ ఇన్నోవేషన్లో రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారత్గా మేధోపరమైన విజన్తో ముందుకు సాగాలన్నారు. రవికిరణ్ మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పినట్లు సినిమాను సినిమాలాగే చూడాలి అని, నిజ జీవితంలో వాటిని అన్వయించుకోకూడదన్నారు. నేటి కాలంలో వ్యర్థమైన విషయాలకు యువత ఆత్మహత్య చేసుకుంటున్నారని తెలిపారు. Professor G Muralikrishna, doctor K Nookaratnam రాసిన Spatial Analysis and Geo Visualization పుస్తకాన్ని వీసీ ఆవిష్కరించారు. వివిధ పోటీలలో విద్యార్థులకు, విజేతలకు జ్ఞాపికలను, సర్టిఫికెట్లను ప్రదానం చేశారు.
Day for twenty twenty-five is Empowering Indian Society for Global Leadership in Science and Innovation for Vikasit Bharat. Empower Society through Science. As we strive towards the vision of Vikasit Bharat, a development India by twenty forty-seven, in a world of intellectual eremitism, it is a challenge in science and technology to drive sustainable growth, economic pros- progress, and national prosperity.